హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు వర్క్ చేయించుకున్న blouse కి front part ఎట్లా కుట్టాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉందండి. ఈరోజు నేను మీకు ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అయితే మనము బ్యాక్ పార్ట్ అట్లాగే హ్యాండ్స్ ఈ రెండు కూడా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో మనము ఈ front part అనేది కట్ చేసుకోవాలండి. ఇక్కడ కింద అట్లాగే పైన ఈ రెండు క్లాతులు ఇట్లా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ ఉంది కదా, front part cloth, ఆ క్లాత్ అనేది దీని మీద పెట్టేసుకొని చూడాలండి. మీకు ఎక్కడైతే యాంగిల్ కరెక్ట్గా వస్తుందో అక్కడ మీరు అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. చూసుకోండి, మీకు కొంచెం ఈ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనేది కొంచెం పైనకి పెట్టుకొని చూసుకోండి, కొంచెం కిందకి పెట్టుకొని చూసుకోండి. మీకు రౌండ్ అనేది మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఏ విధంగా అయితే ఉందో షేపు అదే విధంగా వచ్చేలాగా చూసుకోండి. అంతేకాని వర్క్ చేసిన దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవద్దు. అట్లా చేసుకుంటే ఏమవుతుందంటే కొన్ని కొన్ని యాంగిల్స్ అనేవి డిజైన్స్వి లోతుగా తీస్తారు, కొంతమంది క్రాస్గా తీస్తారు. అంటే అది అక్కడ డిజైన్ ప్రాబ్లము, అంటే వేసే వాళ్ళది కాదు మిస్టేక్, డిజైన్ ప్రాబ్లం అనమాట. అంటే వాళ్ళు నార్మల్గా రెడీ చేస్తారు ఫ్రంట్ పార్ట్ని, కొంతమంది ఏంటంటే నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేస్తారు, కొంతమంది ఏంటంటే కొంచెం షార్ప్గా వేస్తారనమాట. ఒక్కొక్క డిజైన్కి ఫ్రంట్ యాంగిల్ అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మనం కట్ చేసుకున్న లైనింగ్ దాన్ని బట్టే మనం కట్ చేసుకోవాలి, కానీ మెయిన్ క్లాత్ని బట్టి అయితే మనము front part అనేది స్టిచ్ చేసుకోవద్దండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో ఇట్లా చుట్టూ కూడా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఎగ్జాక్ట్గా మనకు డిజైన్ ఉంటుంది కదా రౌండ్ షేప్లో, ఆ డిజైన్ పక్క నుంచే రావాలన్నమాట. క్లాత్ అనేది ప్లెయిన్ క్లాత్ అనేది కనిపించకూడదు డిజైన్కి. అట్లా కుడితే ఏంటంటే లుక్ అనేది అస్సలు బాగుండదండి. ఇప్పుడు ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో టక్స్లు అనేది పెట్టేసుకొని క్లాత్ని ఇలాగ రివర్స్ చేసుకొని మనకు కరెక్ట్గా రౌండ్ అనేది వచ్చేలాగా ఆ లైన్ పైపింగ్ లాగా కనిపిస్తుంది కదా డిజైన్కి, ఆ లైన్ అనేది వచ్చేలాగా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మిషన్కి పెద్ద కుట్టు అనేది అడ్జస్ట్ చేసుకొని పైనుంచే ఇట్లాగ కుట్టు అనేది వేసుకోండి. మీరు రివర్స్లో కుట్టు వేశారనుకుంటే ఈ మెయిన్ క్లాత్ అంతా కూడా ముడతలు పడిపోయి బ్లౌజ్ అనేది చూడడానికి నీట్గా కనిపించదు. కాబట్టి ఇట్లా మీద నుంచే కుట్టు అనేది వేసుకొని ఒకసారి మీరు ట్రై చేయండి, మంచి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. నేను డబుల్ బ్లౌజ్లైనా లేకపోతే వర్క్ బ్లౌజ్లైనా సేమ్ ఇదే విధంగా పైనుంచే కుట్టు అనేది వేసుకుంటూ ఉంటాను అనమాట, క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఒక పార్ట్ ఒకసారి నార్మల్గా అట్లా కుట్టండి, ఒక పార్ట్ ఇట్లా కుట్టండి, మీకు ఏది బాగుంటుంది అనేది మీకే ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు సేమ్ ఇంకొక క్లాత్ కూడా పైన మెయిన్ క్లాత్ కింద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని మనము క్లాత్ అనేది నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టూ కూడా కుట్టేసుకోవాలండి.
చాలామంది అయితే అడుగుతున్నారని చెప్పేసి నేను ఈ front part cutting అనేది పెడుతున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని డిజైన్ని కట్ చేసుకోవాలి తప్ప డిజైన్ రౌండ్గా ఉంది, డిజైన్ లోతుగా ఉంది అట్లనే కట్ చేయాలి అంటే అందరికీ అట్లా సెట్ అవ్వదండి. కొంతమందికి ఏంటంటే సన్నగా ఉండే వాళ్ళకు మీరు డిజైన్ని బేస్ చేసుకొని క్లాత్ అనేది కట్ చేసుకుంటే లోత్ అనేది ఎక్కువగా అయిపోయి వాళ్ళకు చెస్ట్ అనేది కనిపిస్తుంది. సో అట్లా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు కూడా సమానంగా పెట్టేసుకొని టక్స్లు అనేది కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకు ఎక్స్ట్రా భుజంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే షోల్డర్ అనేది ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ క్రాస్గా ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి, మెయిన్ టక్. ఆ తర్వాత ఇందాక మనం టక్స్ అనేది పెట్టేసుకున్నాం కదా, ఇది కూడా ఒక 1.5 పావుదొక్క 2 అట్లా ఇంచులో కుట్టు అనేది వేసుకోండి. నెక్స్ట్ చంక దగ్గర కూడా ఇట్లాగా ఒక 3.5 పొడవుతో ఇట్లాగ ఒక కుట్టు అనేది వేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా కుట్టు అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ దీనికి నేనేంటంటే షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేస్తున్నాను. రెండు పార్ట్స్ దీనిపైన పెట్టేసుకొని ఇట్లాగా స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. లోడింగ్ పద్ధతి పెట్టుకుంటే ఏంటంటే మనకు లోపల ఏమైనా పీసులు కానీ ఏమైనా ఉంటే బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది. అట్లాగే కుచ్చుకుపోయే క్లాతులు ఉంటాయి కదా, ఆ క్లాతులు అనేవి కుచ్చుకుపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు పైన ఉన్న క్లాత్ని ఇట్లాగా హాఫ్ ఇంచుతో ఇట్లాగా ఫోల్డ్ చేసి పెట్టుకొని ఇట్లా చుట్టూ కుట్టు అనేది వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీరు ఇంకొక వైపు కూడా పాట్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. మనకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. నేను ఇక్కడ ఇంకొక పార్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మనకు ఇంకొక వైపు ప్లెయిన్గా ఉంది కదా, ఆ ప్లెయిన్ క్లాత్ అనేది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఎందుకంటే ఇది మనము పైపింగ్ కానీ హిమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి వర్క్ వేసిన దానికంటే పక్కన ఉన్న front part అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఉండాలండి. కుట్టేసిన తర్వాత రెండు కూడా మనకు అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఉక్స్ పట్టి అనేది వేసుకుంటున్నాను. కొంతమంది ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది అటు side, left side, right side అట్లా వేసుకుంటారు. మీ చాయిస్ని బట్టి మీకు ఎట్లాగా వీలుంటుందో అదే విధంగా మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది కుట్టేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నార్మల్గా కొంచెం బేసిక్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎట్లా వేయాలని తెలుస్తుంది కాబట్టి నేను ఇక్కడ మీకు చూపించట్లేదు.
రెండు పార్ట్లు కూడా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మనము కుట్టుకున్న టక్స్లు అట్లాగే షేప్ బెల్ట్ రెండు కూడా ఎదురెదురుగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను ఇంకొక వైపు హిమ్మింగ్ అనేది చేయకుండా ఇట్లాగా పైపింగ్ అనేది వేద్దాం అనుకుంటున్నానండి. క్రాస్ పీస్ అనేది తీసుకొని ఒకవైపు సైడ్ అనేది ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని దీనిపైన పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ విడ్త్తో ఇట్లాగా నెక్ చుట్టూ కూడా కుట్టేసుకుంటున్నాను. మీరు ఇట్లా కాకుండా మీరు నార్మల్గా కూడా ఈ క్లాత్తోనే హిమ్మింగ్ లాగా కూడా వేసేసుకోవచ్చండి. అది మీ ఇష్టము, అట్లాగే కస్టమర్ చాయిస్ని బట్టి మీరు వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ లోపల థ్రెడ్ అనేది పెట్టేసుకొని పైపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. ఇట్లా వేయడం వల్ల మనకు నెక్ అనేది అంతా కూడా ఒకే విధంగా కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. నార్మల్గా కుట్టుకుంటే ఏంటంటే ఒక దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇట్లా అయితే బెటర్ ఉంటుంది అని చెప్పేసి నా సజెషన్ అనమాట. ఇట్లా మనం కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు కూడా చూడండి మనకు సమానంగా ఉన్నాయి కదా. ఇప్పుడు క్లాత్ అనేది రివర్స్ చేసేసుకొని ఈ క్లాత్ అనేది లేవకుండా దీని చుట్టూ కూడా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి. అంతే అండి, front part అనేది మనకు రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. అట్లాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే టైలరింగ్లో కానీ లేకపోతే ఎంబ్రాయిడరింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మెసేజ్కి నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి, లేకపోతే వీడియో అయినా చేసి పెడతానమాట. చూసారు కదండి, మనకు front part అయితే రెడీ అయిపోయింది. మీరు కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని front part అనేది కట్ చేసుకోవాలండి. Okay friends.